Welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. So friends, చాలా డిఫరెంట్గా మన ఛానల్లో అయితే యోగా గురించి ఇంటర్వ్యూ చేయబోతున్నాము. సో నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం పోటూరు గ్రామంలో తిప్రసపల్లి కొండారెడ్డి గారితో యోగా గురించి, యోగా ప్రాధాన్యత గురించి అయితే మనం ఈ ఇంటర్వ్యూ చేయబోతున్నాము. సో మనకు తెలిసిన విషయమే, ఈ దేశ ప్రధానమంత్రి గారు కూడా యోగా, ఇంటర్నేషనల్ యోగా డే రోజు యోగా గురించి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, యోగా వల్ల వచ్చే ఆరోగ్య లాభాలు ఏంటో కూడా చెప్పడం జరిగింది. సో అతి ముఖ్యమైన, ఆరోగ్యానికి చాలా ముఖ్యమైన ఈ యోగా గురించి అయితే ఇంటర్వ్యూ ఉండబోతుంది. ఈ యోగాకు సంబంధించి ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలవ్వాలి, ఎక్కడ స్టార్ట్ అవ్వాలి, ఎక్కడ ఫస్ట్ ఇదా ఏది వామప్ ఇట్లా ఇది ఇక్కడ స్టార్ట్ అవుతుంది వామప్.
వార్మప్స్ ఇట్లా ఫ్రీగా ఫస్ట్ ఫ్రీ ఇటు స్టార్ట్ ఇట్లా
తర్వాత ఇది అంటే మళ్ళీ ఉల్టా ఉల్టా ఇది,
ఇది ఇట్లా ఇవి ఒక 15-20 సార్లు చేయాలి. ఇట్లా 15-20 సార్లు ఇట్లా తిప్పాలి.
దాని తర్వాత
ఇవి చేయండి కొద్దిసేపు.
ఓకే, దీని తర్వాత
దీని తర్వాతన ఇది
ఇది ఇది మొత్తం వామప్.
షోల్డర్స్ ఫ్రీగా
ఓకే,
మళ్ళీ రివర్స్ ఇది చేతికి దాకే రౌండ్కి మోకాలకి అక్కడ దూరం ఉండి ఉండరా.
మళ్ళీ ఉల్టా. ఇది మామూలుగా జిమ్లో కూడా వామప్ చేస్తారు, మామూలుగా జిమ్లో కూడా ఈ వామప్ చేస్తారు.
ఈ టైపు సింపుల్గా చేయి లీడ్ దాకా రావాలి, ఊక చేయడం కాదు.
ఓకే,
ఇట్లా ఇట్లా ఎంత ఫ్రీగా చేస్తే అంత మంచిది.
ఓకే. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా 1 by 1
పొట్ట గురించి
పొట్ట. సో ఇది నెక్స్ట్. ఓకే, దాని తర్వాత మన కిందకి అనుకో, మన కిందకి అనుకో.
ఇదంతా ఫ్రీ అవుతుంది. లివర్, పొట్ట, పేగులు అన్నీ క్లీన్ అవుతాయి.
దీనివల్ల ఈ పేగులు
పేగులు, లివరు, ఇక్కడ మనకు లంగ్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, లంగ్స్లో ఉన్న ప్రాబ్లం కూడా అవుతుంది.
ఇది ఇట్లా ఇట్లా ఇప్పుడు దానివల్ల ఈ పేగులు, లంగ్స్ నెత్తి వరకు.
ఈ లివర్ మొత్తం క్లీన్ అవుతుంది టోటల్గా.
ఓకే,
ఇట్లా గోరువెచ్చని నీళ్ళు తాగి చేయాలి.
గోరువెచ్చని నీళ్ళు తాగి. సో నెక్స్ట్ ఇంకా ఇంకేమేమి ఆసనాలు ఉంటాయి ఈజీగా ప్రజలకు ఈజీగా అర్థమయ్యేటట్లు వాళ్ళు కొంచెం ప్రయత్నించి దీని గురించి నిత్యం చేసి.
ఇంకా ఆసనాలు ఫ్రీగా ఉండేటివా? ఓన్లీ పొట్ట గురించి ఒక 11 నిమిషాలు చేయాలి. ఇది ఒక 2 నిమిషాలు కాదు, 11 నిమిషాలు పక్కా చేయాలి.
ఇది 11 నిమిషాలు ఇప్పుడు చేసింది, ఒక 11 నిమిషాలు, 10 నిమిషాలు.
గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేయాలి.
ఓకే ఓకే, గ్యాప్ ఇవ్వాలి, దమ్ము వస్తుంది ఇట్లా గ్యాప్ ఇవ్వాలి.
కంటిన్యూ చేస్తే ఎవరు తట్టుకోలేరు. గ్యాప్ ఇచ్చి చేసుకోవాలి. దమ్ము వస్తుంది. గ్యాప్ గురించి చేసుకోవాలి.
దాని నెక్స్ట్ దాని తర్వాత
దీని తర్వాత ఇంకా ఆసనం ఇది అంటున్నారు కదా, బటర్ఫ్లై ఆసనం.
బటర్ఫ్లై. ఈ ఆసనాన్ని బటర్ఫ్లై.
బటర్ఫ్లై ఆసనం
బటర్ఫ్లై స్ట్రెచింగ్.
ఓకే,
స్ట్రెచ్చింగ్ ఎంత కిందికైతే అంత ఒక 5 నిమిషాలు కంపల్సరీ చేయాలి.
5 నిమిషాలు ఇది. దీనివల్ల బాడీలో
వెన్నుపూసకు, ఈ కాలు జాయింటు, కిడ్నీలు ఫంక్షన్ మంచిగా జరుగుతుంది.
ఈ జాయింటు, వెన్నుపూస, కిడ్నీకి సంబంధించి.
కిడ్నీకి ఇక్కడ ఉన్న నరాలు మొత్తం మినిమం 5 నిమిషాలు.
ఓకే, నెక్స్ట్ అంతే షార్ట్కట్లో ప్రజలకు తెలియడానికి.
ఇంకా ఇది అయిపోయింది.
ఇది కాళ్ళు,
ఇవన్నీ జాయింట్లు, మోకాళ్ళు మనకి ఈడ ఇదేమంటారు,
ఇది దీన్ని
ఈ నొప్పులు ఏమన్నా ఉన్నా, ఈ మెడమెల నొప్పి రాకుండా, మెడమెసూడి వచ్చి అది ఇది అంటారు కదా, ఇవన్నీ రాకుండా ఇవి ఇట్లా చేయడం వల్ల 100% రావు.
ఓకే.
ఇట్లా కంపల్సరీ
తర్వాత సాల్వ్ అవుతాయి రోజు చేస్తే
ఫాలో అవుతాయి రోజు ఇట్లా ఇట్లా ఎంత స్ట్రెచ్చింగ్ చేయగలిగితే అంతసేపు చేయాలి.
ఇట్లా చాలా రిలీఫ్ ఉంటుంది కదా ఇవన్నీ చేస్తే.
బాడీ మొత్తం
రోజు అంటే మినిమం ఒక వన్ మంత్ తర్వాతనే తెలుస్తుంది ఇది. అంటే మనం 2 రోజులు 3 రోజులు చేసి ఏమాయంటే కాదు.
1 అవర్ ఓవర్ హీట్ అవుతుంది బాడీ.
<laughs>
బాడీ ఓవర్ హీట్ అయింది కదా, కూలింగ్ కోసం మనం కూర్చొని గాలి, ఇది గాలి
నెక్స్ట్ అంటే గుంజడం, స్పీడ్ గుంజి స్లోగా వదలాలి.
స్పీడ్గా గుంజినా కొద్దిసేపు ఆపాలి, మన ఛాతీలో గాలి ఆపాలి.
కొద్దిసేపు ఇక్కడ స్పీడ్గా గుంజి కొద్దిసేపు ఆపి ఇక్కడ ఇడవాలి.
మనం ఆపేయగలిగినంతసేపు ఆపాలి, 100% ఆపాలి.
ఓకే,
మళ్ళీ ఈ ముక్కు దార గుంజి ఈ ముక్కు దార ఇడుస్తుండాలి.
ఇట్లా ఒక 20-30 సార్లు, 20 సార్లు.
ఒక 20 సార్లు చేసుకో, 20 కాకపోతే 15, టైం సమయం బట్టి అది.
సమయం ఎంత ఉంటే అంత, సమయాన్ని బట్టి. ఓకే, మరీ సమయం లేదని ఒక 10 సార్లు కంపల్సరీ చేయాలి.
ఈ బాడీ ఓవర్ హీట్ అయిందంటే ఇక ఇది చేసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఇది దేని గురించి?
ఇప్పటిదాకా చేసిన ఆసనాలు ఓవర్ హీట్, మన టెంపరేచర్ ఎక్కువైంది కదా, ఆ టెంపరేచర్ కూల్ కానికనే ఇట్లా నాలుక బయటికి పెట్టి లాగడం వల్ల కూల్ గాలి డైరెక్ట్ వస్తుంది. ఏడన్నా చెత్త పొగ వచ్చే కాడ ఇవి చేయకూడదు 100%. చెత్త కానీ పొగ కానీ మనకు దుమ్మ అది డైరెక్ట్ వస్తుంది.
మళ్ళీ మళ్ళీ అది మన లోపల గుంజు డైరెక్ట్.
ఈ ముక్కు ద్వారా పోతే బ్రెయిన్ నుంచి ఫిల్టర్ అయిపోతుంది. అట్లా మంచి వాతావరణాన్ని గుంజాలి.
సో మంచి వాతావరణంలోనే గుంజాలి మళ్ళీ ఇది. ఓకే ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఏదో ఇంకోటి దానికి నోటికి సంబంధించి, డెంటల్కి సంబంధించి
గుంజడం వల్ల ఈ దంతాలు, ఈ నరాలు ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి.
ఇవి డెంటల్ ప్రాబ్లం, గొంతు
టోటల్ గొంతు గురించి కూడా, డెంటల్ డైరెక్ట్ డెంటల్ గురించి అంటే ఈ చల్లగాలి గుంజడం వల్ల నరాలు, పండ్లకు నరాలు ఉంటాయి కదా, నరాలు కూలు అయ్యి ఈ పురుగు పట్టింది అది పట్టింది అనకుండా ఇవన్నీ ఉండవు ప్రాబ్లం.
పురుగు పడింది, నొప్పి లేస్తుంది.
ఎందుకు ఉండవు అంటే ఈ నరాలు ఫ్రీ అయితే చాలు, పురుగు గిరుగు ఏమి ఉండదు మన నోట్లో. దాని నుంచి దీన్ని కంపల్సరీ ఇవి మినిమం 15-20 సార్లు చేసుకోవడం మంచిది, టైం బట్టి.
ఓకే, టైం బట్టి. సో ఇవన్నీ అయిపోయినాక ఆసనం లాస్ట్లో కదా మెడిటేషన్.
మెడిటేషన్ లాస్ట్ టైం ఇంకా ఇది నీకు ఓం అని చదివేది చాలా బెస్ట్, ఇంకా ఆయుష్ పెరుగుతుంది దానివల్ల.
అంటే ఆయుష్ అనేది ఆరోగ్యమే ఆయుష్. ఓకే, ఆరోగ్యం, గాలిని ఎక్కువ తీసుకున్నాం.
ఇంత గాలిని ఎక్కువ తీసుకున్నాం ఇప్పటిదాకా, ఈ గాలి స్లోగా రావడం ఇది మెడిటేషన్.
సో అది చివరిలో
ఓ నీకు టైం ఉంటే 1 అవర్ చేయొచ్చు. ఇట్లా చేయడం వల్ల ఇప్పటిదాకా ఎక్కువ శ్వాసలు తీసుకున్నాము, ఎక్కువ శ్వాసలు తీసుకుంటే ఆయుష్ డౌన్ అవుతుంది. అది కవర్ చేయాలంటే ఇది చేసుకుంటే మళ్ళీ నువ్వు ఈక్వల్ అయిపోతుంది.
ఆహా, ఇప్పుడు చేసిన ఆసనాలు అన్నిటికీ మళ్ళీ మెడిటేషన్ కంపల్సరీ.
ఆసనాలకు Meditation compulsory. శ్వాసలు ఎన్ని ఇప్పుడు ఒక నిమిషానికి ఒక 20-30 సార్లు నుంచి 70 సార్లు తీసుకుంటారు కొందరు, 30 సార్లు తీసుకుంటారు. నేను ఓం అనే మంత్రం చదివినప్పుడు అది ఒక నిమిషంలో 2 సార్లు కానీ ఒక్కసారి కానీ పాటించగలసు. మనం చేసే చేసే కొద్దీ నిమిషంకు ఒకటేసారి శ్వాస పీల్చుకొని దాన్ని బయటకు వదులుతున్నాం కదా, ఒక నిమిషంలో ఒక్కసారే శ్వాస. నువ్వు ఇంతసేపు ఎక్కువ కొట్టినావు కదా, ఆ శ్వాసలన్నీ కవర్ అవుతాయి అన్నట్టు.
ఆహా.
ఎక్కువ శ్వాసలు తీసుకోవడం వల్ల తొందరగా ఆయుష్ తగ్గిపోతుంది మనకు.
ఇప్పుడు ఈ మెడిటేషన్, ఈ ఆసనాలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఒక 20 ఇయర్స్ అయింది కానీ 2
చేయడం అంటే 2 సంవత్సరాల నుంచి.
సంవత్సరాలకి వెళ్ళి మనం ఒక గురుజీతో కొంచెం ట్రైనింగ్ తీసుకున్నాం, ఫ్రీగా ఉన్నది.
గురుజీ జడ్చర్ల,
జడ్చర్ల సంజీవ్ గురూజీ అని ఆయన దగ్గర కొంచెం తీసుకున్నాను.
జడ్చర్ల సంజీవ గురుజీ మీ గురువు, ఆయన దగ్గరనే ఆసనాలన్నీ నేర్చడం ద్వారా
ఆయన దగ్గర కొన్ని బాడీ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎండాకాలం ఏం చేయాలి, ఎండాకాలం ఓవర్ హీట్ కాకూడదని, వర్షాకాలంలో ఆసనాలు గట్టిగా వేసినా ఓవర్ హీట్ అయినా తట్టుకుంటుంది.
కాలాన్ని బట్టి. మళ్ళీ ఇందులో కొంచెం వేరే వేరే ఉంటాయి. వర్షాకాలం ఒకలాగా,
అదే ఎండాకాలం ఎక్కువ ఆసనాలు వేసినావు అనుకో, ఈ శ్వాస లాగేటివే చేసుకోవాలి.
కొంచెం తక్కువ.
నీ బాడీ ఫ్రీగా ఉండాలంటే శ్వాస ఒకటి చేసుకోవాలి.
ఓకే ఓకే, ఎండాకాలం, వర్షాకాలం చలికాలం కొంచెం ఎక్కువ చేసినా ఏం కాదు.
ఎండాకాలం ఎక్కువ ఓవర్ హీట్ అయ్యే చేయకూడదు. ఎక్కువ చేసినా బాడీ తట్టుకుంటుంది. ఎండాకాలం ఎక్కువ చేసినా మనకు తట్టుకోదు. ఓన్లీ శ్వాసవే చేసుకోవాలి.
మీ వ్యక్తిగతంగా ఇది చేయకముందు ఆరోగ్యం ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
చేసినాకనే మంచిగా ఉంది. చేయకముందు మామూలుగా బద్ధకం, అసలు పని చేయాలనే ఇంట్రెస్ట్, మనం ఎక్కువ రోజులు బతుకుతామా ఏంది ఇప్పుడే కూలేసింది, ఇట్లాంటి ఫీలింగ్స్ కూడా వచ్చినాయి. ఇవి చేయడం వల్ల మనం 100% బతుకుతాం అనే నమ్మకం వచ్చింది.
ఓకే ఓకే, ఎక్కువ రోజులు బతుకుతాం అనేది అది కాన్ఫిడెంట్ పెరిగిపోయింది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం.
100% నమ్మకం వచ్చింది.
ఓకే ఓకే,
ఈ టైప్ చేసుకోవడం బెస్ట్. రెగ్యులర్గా మనం చేయాలని మన తపన ఉండాలి. ఒకటి చూపిస్తే 5 నిమిషాలు చూస్తారు.
అంటే ఇప్పుడు ఇది ఒక నెల రోజులు చేసిన తర్వాత దీని రుచి, ఈ ఆరోగ్య రుచి ఎవరికైనా తెలిసిపోయిందంటే ఇడి వరకు దీంట్లోకి మరి దీన్ని రావాలి. 4 రోజులు చేసి నాకు రాలేదంటే కాదు కదా.
వాళ్ళకి ఇప్పుడు నువ్వు బక్కగా ఉన్నావు, నువ్వు యాక్టివ్గా ఉన్నా అని నువ్వు తిరుగుతున్నావు, నువ్వు కూడా చేయడం చాలా మంచిది.
ప్రతి ఒక్కరు చేయాల్సిందే.
ప్రతి ఒక్కరు చేస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఈ చాలా మంది ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది. ఇది చేయడం వల్ల గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయే అవకాశం తగ్గుతుంది.
గ్యాస్ ట్రబుల్ తగ్గుతాయి. ఉన్నాయి కదా ఆసనాలు అన్నీ నేర్చుకోవడం.
ఇదే కదా అన్నది.
ఇది దీనివల్ల ఇంకా మళ్ళీ ఇట్లా చేయడం వల్ల మండుకాసనం అని
గ్యాస్ ట్రబుల్ కూడా సాల్వ్. మళ్ళీ చాలామంది గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్లు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు చూడు,
అవి వాడకూడదు, ఇవి చేసుకోవాలి. నీ గోరువెచ్చని నీళ్ళు తాగి ఈ పని స్టార్ట్ చేసుకుంటే నీకు హాఫ్ అన్ అవర్ తర్వాత ట్యాబ్లెట్లు అవసరం ఉండదు.
టాబ్లెట్లు కూడా అవసరం లేదు.
100% అవసరం ఉండదు. నేను ట్యాబ్లెట్లే మింగేది, టానిక్ జెల్సెలా ఏదో అది ఉంటుండే కదా,
జెల్సాలు ఇట్లా పేగులు ఉంటాయి, ఇట్లా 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 పోయి టానిక్ బట్టలు ఉంటే పేగులు చుట్టుకొని ఉంటాయి.
మరి అది తాగేది. ఇప్పుడు అవన్నీ తాగట్లే. పొద్దుగాల గోరువెచ్చని నీళ్ళు తాగడం, నిమ్మకాయ నీళ్ళు తాగడం, మన ఆరోగ్యంగా ఇవే చేసుకుంటాం రెగ్యులర్.
C vitamin. సో ఇప్పుడు గ్యాస్ ట్రబుల్కి సంబంధించి ఆసనం ఏదో ఒకసారి ఇప్పుడు ఇంతకుముందు చేసారు అదే కదా,
ఇది చేసింది ఇట్లా పొట్టని కదిలియాలి
పొట్టను కదిలేయాలి ఇట్లా మళ్ళీ పైకి కిందికి.
ఈ టైప్.
పొట్ట ఎంత లోపలికి పోయి ఇట్లా వస్తుంటుంది, ఆ గ్యాస్ మొత్తం బయటకు వస్తుంది.
గ్యాస్ కంప్లీట్ అవుతుంది.
గోరువెచ్చని నీళ్ళు తాగినప్పుడు చేస్తేనే బాగా, మామూలుగా చేస్తే హీట్ అవుతుంది బాడీ. ఆ హీటుకు మళ్ళీ పేగులకు నువ్వు తిన్న అన్నం మొత్తం మళ్ళీ అరిగిన తర్వాత అట్లే అతకపోతుంది.
ఇది కడిగేస్తుంది, కడుగుతుంది.
ఈ నీళ్ళు తాగడం వల్ల కడకపోతుంది.
ఇది తినకముందు అర్ధగంట ముందు తాగాలి, తినేటప్పుడు తాగవద్దు. తిన్న తర్వాత అర్ధగంట ముందు తాగితే కూడా గ్యాస్ ట్రబుల్ ఉండదు అంటారు.
తినేటప్పుడు కొందరు ఫాస్ట్గా అది మింగేస్తారు, తొందరగా పోయేది ఉంది పని ఉందని. కొంచెం
కానీ తొందర తింటే ఎక్కడ వెళ్ళిపోతామో తెలియదు.
నమిలి మింగితే ఆ నీళ్ళు తాగే అవసరం పడదు. మనం నమిలే కొద్దీ మన లాలాజలమే అందులో మిక్స్ అయిపోతుంది, జారిపోతుంది ఫ్రీగా.
చాలామంది ఒక మనిషి తప్ప ఏ జంతువు కూడా తినేటప్పుడు తాగది. మనిషి అవసరం అంటే అట్లా అట్లా.
మనిషి అంత స్పీడు, ఎప్పుడు పోతే ఏం సంపాదించుకోవచ్చు, ఈడికి పోతే ఎంత సంపాదించవచ్చు, ఈ కంగారు.
కానీ మనమే తొందర పోతామని తెలియదు గ్యాస్ ట్రబుల్ వచ్చి.
ఎంతసేపు పని చేసుకుందాం, పైసలు సంపాదించుకుందాం, కానీ తినేటప్పుడు కూడా టైం దొరకదు, అంత ఇంట్రెస్ట్ లేని. తినేటప్పుడు మినిమం టైం తీసుకోవాలి. 100% 100 years బతుకుతారు ఏ రోగం లేకుండా. ఇది చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు వీళ్ళకి ఏ టైం.
ఖచ్చితంగా ఇట్లా చేసిన వాళ్ళు ఇప్పటికీ 100 దాటిన వాళ్ళు చాలా న్యూస్లలో చూస్తున్నాం.
120 సంవత్సరాలు 130 సంవత్సరాలు ఉన్నోళ్ళు ఉన్నారు ఇప్పటికి యోగా.
యోగా నిత్యం చేసేటోళ్ళకు.
ఇప్పటికి కూడా మనకు యూట్యూబ్లలో వస్తుంటారు కదా కొందరు గురూజీలు మంచి వాళ్ళు, అన్నీ చెప్తుంటారు, వాళ్ళు సలహా ఇద్దామని మంచిగా మారాలని. నేను అట్లా చూసినవే.
సో రామ్దేవ్ బాబాను కూడా ఫాలో అవుతావా?
ఫస్ట్ రామ్దేవ్ బాబాని ఫాలో అయ్యేది, కాకపోతే ఆయన చేస్తే ఓవర్ హీట్ అయింది.
అంటే ఆసనాలు అన్నీ బాగా.
ఆ ఓవర్ హీట్ ఎట్లా కూల్ చేసుకోవాలో నాకు తెలియలే. ఈ సంజీవ్ గురూజీతోన ఓవర్ హీట్ అయినప్పుడు ఇవి శ్వాస అవి ఇట్లా గుంజితే తగ్గుతాయని చూపించింది కాబట్టి అప్పటి నుంచి ఈయన ఫాలోయింగ్ ఈ యోగా చేస్తున్నా.
సో ఈ 2 years నుంచి ఇవన్నీ చేస్తున్నావు కదా, అప్పటి నుంచి అసలు నీ ఆరోగ్యం
హాస్పిటల్కి పోయే పనే లేదు, నేను పోలే కూడా.
అంటే ఎప్పుడో ఒకసారి 2 yearsలా
ఎప్పుడో ఒకసారి నాకు డెంగ్యూ వచ్చింది ఒక 5 సంవత్సరాల ముందు. ఆ టైప్లో అరే ఎందుకు వస్తాయి ఇవి.
యోగా 2 సంవత్సరాల నుంచి చేస్తున్నావు.
డాక్టర్ మేడం నేను రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నా బాగా, నాకేమి ఎందుకు వస్తుంది జ్వరం అది ఇది అడిగితే, జ్వరానికి ఈ యోగాకు ఇలాంటి ఏం సంబంధం ఉండదు, నువ్వు తినే తిండి వల్ల ఉంటుంది, నువ్వు చేసే విధానం బట్టి. దోమలు కరిస్తే డెంగ్యూ దోమ కరిస్తేనే డెంగ్యూ వస్తుంది, ఆ విధానం కంపల్సరీ దోమ వల్లనే వస్తుంది అని ఆమె చెప్పింది. ఇవి ఇట్లా చేసుకోవడం వల్ల బీపీ, షుగరు, మళ్ళీ మనకు లో బీపీ అన్నీ నార్మల్ ఉంటాయి అన్నట్టు. ఇది రెగ్యులర్గా చేస్తే
సో ఇప్పుడు ఇది రెగ్యులర్గా చేస్తున్నావు, అప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్ళాను నువ్వు.
హాస్పిటల్లో ఇప్పటికి బీపీ చెక్ చేసుకున్నా నార్మలే ఉంటాయి అన్నీ.
సో నిరంతరంగా యోగా చేయడం ద్వారా 2 సంవత్సరాలు ఇప్పటి వరకు హాస్పిటల్కి వెళ్ళలేదంట. ఇది మనం ఖచ్చితంగా గమనించాల్సిన విషయం ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇంటర్వ్యూ యోగా గురించి తెలియడానికి, యోగా ప్రాధాన్యత గురించి తెలియడానికి మనకు గోటూరు గ్రామం నుంచి తిప్రసపల్లి కొండారెడ్డి గారు చాలా బాగా చేసి చూపించారు యోగా గురించి. సో తను ఫస్ట్ వాళ్ళ గురువు వచ్చేసి జడ్చర్ల, ఏం పేరు, జడ్చర్లలో ఉన్న సంజీవ యోగాలయంలో సంజీవ గురుజీ వీళ్ళ గురువు యోగా గురించి వీళ్ళకి నేర్పారంట.
సంజీవ్ గురుజీ, సంజీవని యోగాలయ
సో అప్పుడప్పుడు రామ్దేవ్ బాబా ఆసనాలు కూడా గమనిస్తూ తను
ఫస్ట్ రామ్దేవ్ బాబావే గమనించేది.
అంటే ఫస్ట్ నీకు చేసినప్పుడు అర్థం కాలేదా ఫస్ట్, ఎందుకులే అన్నది కూడా అనిపించింటుంది. ఇట్లా ఇట్లా అలవాటు అవ్వడానికి 2 నెలలు 3 నెలలు పట్టిందా?
చేసినాము, బాడీ మంచిగా ఉంటుంది, ఓవర్ హీట్ అవుతుంది. ఓవర్ హీట్ ఎట్లా తగ్గాలి? నేను ఎవరిని సలహా తీసుకోలేదు. ఈ సంజీవ్ గురుజీతోనే నేను ఇవన్నీ చెప్పిన. నేను అంతా చేస్తున్నా, నాకు ఎందుకు ప్రాబ్లం అంటే ఓవర్ హీట్ తగ్గాలంటే ఈ కంపల్సరీ శ్వాస ఇవి చేస్తేనే కూల్ అవుతుంది అని చెప్పిన.
సో ఇది ఫ్రెండ్స్ యోగా గురించి ఇంటర్వ్యూ.
ఎండాకాలం
సో ఆరోగ్యమే మహాభాగ్యం. మన లక్షల కోట్లు ఉన్నా సరే ఆరోగ్యాన్ని మనం కొన్ని కొన్ని రోగాలని కోట్లు కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆ రోగాన్ని తగ్గించుకోలేము. ఇది ఎందరో ఇప్పుడు ఉదాహరణ మనము అనిల్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ మనం తీసుకుంటే తన హెవీ బాడీ పుట్టుకతోనే ఒక ప్రాబ్లం. వాళ్ళకు 18 లక్షల కోట్లు ఎన్నో విన్నాం, కానీ ఆ ట్రీట్మెంట్ లేదు. ఆ మధ్యలో బరువు మొత్తం 210 కిలోలు ఉన్న అనంత్ అంబానీ మళ్ళీ 110 కిలోలకు వచ్చిండు. మరి తర్వాత మళ్ళీ వెంబడినే మళ్ళీ 200, ఇప్పుడు 209 కిలోలు ఇప్పుడు. సో దానికి కారణం ఏంటంటే ఆ లోపల ఉన్న నరాలు గాలి తీసినట్లు అయిపోతాయి. బక్కగా కావడం అంటే మళ్ళీ తినందడు మళ్ళీ లావు అయిపోతారు. సో వాళ్ళకి అన్ని కోట్లు ఉన్న బక్కగా అయి యాక్టివ్ ఉండడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే
కానీ మళ్ళీ పొట్ట నిండా తిన్నామనుకో పొట్ట కొంచెం ముందరకు వస్తుంది, అంటే గ్యాస్ తీసినట్టే అది తగ్గవు.
సో కొన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని కోట్లు అయినా తగ్గించలేము. సో ఆరోగ్యమే మహాభాగ్యం. సో
హెవీగా కాకముందే ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి.
ప్రతి ఒక్కరు కూడా యోగాని ఇంటర్నేషనల్ యోగా డే అని మనకు ఉంది. ఈ దేశ ప్రధానమంత్రి గారు కూడా యోగా గురించి చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు మీ నిత్య జీవితంలో ఒక 1 అవర్ మీ షెడ్యూల్కి బిఫోర్ 1 అవర్ లేచి ఈ యోగా గురించి, ఈ యోగా చేస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే, మనం బాగుంటేనే మన కుటుంబాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఎందుకంటే ఆరోగ్యమే ప్రతిదీ. ఇప్పుడు ఈ యోగా చేసే వాళ్ళు ఇప్పటికీ 120 ఏళ్ళు, 130 ఏళ్ళు, 100 సంవత్సరాలు బతికారని చెప్పి మనం ఎన్నో పేపర్లలో చూస్తున్నాము, యూట్యూబ్లలో, న్యూస్లలో చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా తమ తమ జీవితాల్లో 1 అవర్ యోగా కేటాయించి అందరూ ఆరోగ్యంపై దృష్టి పెట్టి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేమైతే ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు యోగా గురించి ఇంటర్వ్యూ. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel.
Subscribe to SAMANYUDI JEEVITHAM YouTube channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటని కొట్టండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంటని పక్కా కొట్టండి. సబ్స్క్రైబ్ టు SAMANYUDI JEEVITHAM YouTube channel.